అందరికీ నమస్కారం అండి. ఇవాళ మన వీడియో చిగురు పప్పు అండి. చింత చిగురు అండి ఇది. చింత చిగురు. దీంట్లో కావాల్సిన ఐటమ్స్: కందిపప్పు ఒక గ్లాసు, 2 వంకాయలు, 4 టమోటాలు, వెల్లుల్లి, చింతపండు, కారం, పసుపు. ఇప్పుడు దీనికి సరిపడే నీళ్ళు వేసుకుందాం. చిగురులో నీళ్ళు వేయాల్సిన అవసరం లేదు. కడిగిన తడికే అది బాగా మగ్గిపోతుంది మనకు. మనము ఒక 5 విజిల్స్ వేస్తామండి. కుక్కర్ మూత పెట్టుకొని బాగా పప్పు మెనిపేస్తాం. మామూలు తిరుగుమూతనండి. మంచి వాసన వస్తుంది. ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు టేస్ట్ చేద్దామండి. చాలా బాగుందండి.